నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహించి తెలంగాణ ఉద్యమంలో ఒక కీలకమైన ఘట్టంలో ఆనాడు పెద్దలు కేసీఆర్ గారి పిలుపుని అందుకొని తను అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి ఆనాడు ఉద్యమంలో భారతదేశ స్థాయిలో యూపీఏ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలన్న ఉద్దేశంతో మాతో కలిసి వచ్చిన నాయకుడు, వివాదరహితుడు, సౌమ్యుడు, విద్యాధికుడు, అందరికీ ఆప్తుడు డాక్టర్ మందా జగన్నాథం గారు.
ఆడియో వస్తుందా బ్రో?
ఒక మంచి వ్యక్తి. ఈరోజు దాదాపు 21 రోజుల పాటు మృత్యువుతో పోరాడి వారు దివంగతులు కావడం అందరికీ కూడా బాధాకరం. డాక్టర్ గారు ఎప్పుడు కలిసినా ఒకటే మాట చెప్పేవారు, మీరు ఇంకా బాగా కష్టపడాలి, మన పార్టీ ఇంకా బాగుండాలి, తెలంగాణ బాగుపడాలి అని కోరుకున్న వ్యక్తి. ఒక విద్యావంతుడు, ఒక సామాన్య కుటుంబంలో జన్మించి 4 సార్లు పార్లమెంటు సభ్యుడిగా గెలిచే స్థాయికి ఎదగడమే కాకుండా మరి నాగర్ కర్నూలు పార్లమెంటు కూడా విశేషమైన సేవ చేసిన నాయకుడు, మహబూబ్ నగర్ జిల్లా అభివృద్ధి కోసం పరితపించిన నాయకుడు డాక్టర్ మందా జగన్నాథం గారి మృతి పట్ల మా పార్టీ తరపున, వ్యక్తిగతంగా నా తరపున కూడా ప్రగాఢమైన సంతాపాన్ని, సానుభూతిని వారి కుటుంబానికి, ప్రత్యేకంగా వారి కుమారుడు శ్రీనాథ్ గారు కానీ, వారి కుమార్తె కానీ, అదేవిధంగా వారి మిగతా కుటుంబ సభ్యులకు కానీ, అదే మాదిరిగా వారి అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ విపత్కర సమయంలో, ఇబ్బందికరమైన సమయంలో వారి కుటుంబం మనోనిబ్బరంతో ఉండాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, స్వర్గస్థులైన వారి కుటుంబాన్ని మొత్తం కూడా ధైర్యం ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.